అక్కడి నుంచి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. అసలు ఆ సమయంలో ఏం జరిగింది, ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది, ప్రస్తుతం జగన్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, మా ప్రతినిధి వసంత్ మరిన్ని వివరాలు అందిస్తారు. వసంత్,
వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడ పర్యటనలో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేపడుతున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో డాబాకొట్ల సెంటర్ నుంచి ఆయన కండ్రికి వైపు పయనిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనతో పయనిస్తున్నటువంటి క్రమంలో ఆయన బస్సు పైన రాళ్ల దాడి జరిగింది. ఆయనకు కుడి కంటికి గాయం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయనకు గా దా ఆయన పైన రాళ్ల దాడి జరగడంతో ప్రస్తుతం ఆయనకు వెంటనే వెను వెంటనే వెనకవాలి ఉన్నటువంటి ఇటు వెల్లంపల్లికి కూడా గాయాలయ్యాయి. అలాగే సీఎం పైన రాళ్ల దాడి జరిగిన వెంటనే సీఎంఆర్ఎఫ్కి సంబంధించి కీలకంగా చూస్తున్నటువంటి వైద్యుడైనటువంటి హరికృష్ణ ప్రస్తుతం ఆయనకు ప్రథమ చికిత్స చేసి అక్కడి నుంచి తన బస్సు యాత్రను కొనసాగిస్తున్నారు. అటు విజయ ఇటీవల కదిరిలో సైతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన చెప్పులు విసిరినటువంటి ఘటన మర్చిపోకముందే తాజాగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో సరిగ్గా దాదాపు యాభై నిమిషాల క్రితం అక్కడి నుంచి ఆయన పర్యటనగా వస్తూ ఉన్నారు బస్సు యాత్రలో. ఇటు దాబాకొట్ల సెంటర్ నుంచి ఆయన అభివాదం చేస్తూ వెళ్తున్నటువంటి క్రమంలోనే ఈ రాళ్ల దాడి జరిగింది. కొంతమంది ఆకతాయిలు రాళ్ళు విసరటంతోనే ఈ ఘటన చోటు చేసుకుంది. సెక్యూరిటీ ఎలర్ట్ అయ్యారు. అయినప్పటికీ కూడా రాయి బలంగా వచ్చి కుడి కన్నుకు దాకడంతో ప్రస్తుతం కనుబొమ్మకు తాకడంతో ప్రస్తుతం దా కుడి కంటికి కూడా ఎడమ కంటికి కూడా గాయమైంది. ఎడమ కంటికి కనుబొమ్మ పైన ప్రస్తుతం గాయమవడంతో ప్రస్తుతం ప్రథమ చికిత్స అందించిన అనంతరం ఆయన బస్సు యాత్రను కొనసాగిస్తున్నారు. దాదాపు నాలుగు గంటలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రోడ్ షో కొనసాగుతుంది బస్సు యాత్రగా. సో బస్సు సో ప్రస్తుతం ఎడమ కన్నుకి సంబంధించినటువంటి గాయం జరగడంతో ప్రస్తుతం ఆయన బస్సు యాత్రగా వెళ్తూ ఉన్నారు. బస్సు యాత్రతో వెళ్తున్నటువంటి క్రమంలోనే ఈ దాడి జరిగినట్టుగా ఇటు సెక్యూరిటీ కూడా గుర్తించింది. వెంటనే దాడి జరిగిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తక్షణమే అక్కడి నుంచి కిందకి దిగారు. వెల్లంపల్లికి కూడా రాళ్ల దాడిలో ప్రస్తుతం క్యాట్ బాల్స్ ఏవైతే ఉంటే అవి బస్సు పైకి విసిరారు. బస్సు పైకి విసరటంతోనే తక్షణమే అక్కడ వెను వెంటనే ఉన్నటువంటి సీఎంఆర్ఎఫ్ హరికృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాథమిక చికిత్స చేసి వెంటనే ఆయన్ను బస్సు నుంచి కిందకి దింపి బస్సు యాత్రను కొనసాగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం సెక్యూరిటీ కూడా ఎలర్ట్ అయ్యారు. ఎవరైతే రాళ్ళు విసిరారో వారిని గుర్తించే పనిలో పోలీసులు అయితే ప్రస్తుతం నిమగ్నమయ్యారు. ఉదయం నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలోకి ఎంటర్ అవుతున్నటువంటి క్రమంలో భారీగా ఇటు పార్టీ శ్రేణులు కార్యకర్తలు కూడా చేరుకుని ఎవరు రాళ్ళు విసిరారు అనేది గుర్తించే పనిలో ప్రస్తుతం నిమగ్నమయ్యారు. ప్రస్తుతం సీసీ కెమెరాలు ఏవైతుండో వాటిని కూడా గుర్తించే పనిలో నిమగ్నమైన పరిస్థితి మనకి విజయవాడలో అయితే కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా అంటే ఆ ప్రాంతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్నటువంటి ఏదైతే బస్సు యాత్ర ఉందో దాబాకుట్ల సెంటర్ నుంచి పైపుల రోడ్డు టువార్డ్స్ పైపుల రోడ్డు వచ్చేటటువంటి క్రమంలోనే ఈ దాడి జరిగింది. అయితే సమీపంలోనే బోండా ఉమాకి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయం కూడా ఉంటుంది. ఆ సమీపంలోనే పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొందరు శ్రేణులు మోహరించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. అక్కడికి వచ్చినటువంటి కొంతమంది ఆకతాయిలే ఈ రాళ్ల దాడి చేశారు, పైకి రాళ్ళు విసిరారు, క్యాట్ బాల్స్ ఏవైతే అవి విసిరారని ప్రస్తుతం పోలీసులు కూడా గుర్తించారు. ప్రస్తుతం ఎవరైతే ఆ సమయంలో ఉన్నారో వారిని గుర్తించే పనిలో ఉన్నారు. ఎడమ కంటికి సంబంధించి కనుబొమ్మ పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటికి పైన గాయమైంది. అలాగే పక్కనే ఉన్నటువంటి ఎవరైతే ప్రస్తుతం సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారో వెల్లంపల్లికి సైతం గాయాలయ్యి దాదాపుగా ఆ ఆ ఘటన జరిగినటువంటి ప్లేస్కి సమీపంలోనే ఇటు ప్రస్తుతం అభ్యర్థిగా ఎవరైతే బరిలో ఉన్నారో బోండా ఉమాకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయం కూడా ఉంది. ఆ సమీపంలో ఉన్నటువంటి నేతలే ఈ దాడి చేశారని ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ప్రాథమిక చికిత్స చేసిన అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన బస్సు యాత్ర అనేది కొనసాగిస్తూ ఉన్నారు.
అంటే వసంత్, పక్కనే ఉన్న వెల్లంపల్లికి కూడా గాయమైనట్లుగా తెలుస్తోంది. అలాగే ఈ రోజు నైట్ సీఎం జగన్ ఎక్కడ స్టే చేయాల్సి ఉంది? ఇంకా ఎంత ఎంతసేపు అక్కడికి చేరుకోవడానికి సమయం పడుతుంది?
యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఇటు సింగ విజయవాడలో ఎంటర్ అయిన తర్వాత సమీపంలో ఉన్నటువంటి కేసరపల్లికి వెళ్ళవలసి ఉంటుంది. అంటే ఇటు తూర్పు సెంట్రల్ నియోజకవర్గాలను కవర్ చేసుకుంటూ ఇటు డాబాకొట్ల సెంటర్తో పాటుగా ఇటు సమీపంలో ఉన్నటువంటి గంగానమ్మ గుడి, అక్కడి నుంచి పైపుల రోడ్డు, ఆ తర్వాత అలాగే కండ్రిక జంక్షన్ నుంచి టువార్డ్స్ ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగా రామవరప్పాడు రింగ్ సర్కిల్ నుంచి నేరుగా కేసరపల్లి, అంటే రామవరప్పాడు ప్రసాదంపాడు మీదుగా కేసరపల్లి వెళ్ళవలసి ఉంటుంది గూడవల్లి మీదుగా. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలోకి ఎంటర్ అయిన నాటి నుంచి కూడా భారీగా ప్రజలు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలుకుతూ ఉన్నారు. అయితే షెడ్యూల్ ప్రకారం అప్పటికే ఆయన విజయవాడ చేరుకున్నారు. అయినప్పటికీ కూడా పా భారీగా పార్టీ శ్రేణులు చేరుకోవడంతో విజయవాడ మొత్తం కూడా రోడ్ షో కొనసాగుతూనే వచ్చింది. ఇటు సీతమ్మ వారధి మీదుగా శిఖామణి సెంటర్, అలాగే ఆ తర్వాత నిమ్మతోట, ఆ తర్వాత చుట్టుగుంట సర్కిల్ నుంచి ఆయన నేరుగా ఇటు ఘంటసాల మ్యూజిక్ కాలేజ్ అంటే ఫుడ్ జంక్షన్ నుంచి సత్యనారాయణపురం మీదుగా సింగ్నగర్ ఫ్లైఓవర్ ఎక్కుతారు. అక్కడి నుంచి దాబాకొట్ల సెంటర్, ఆ తర్వాత నుంచి కృష్ణ హోటల్ సెంటర్ మీదుగా తిరిగి ఆ తరువాత పైపుల రోడ్డు రావాల్సి ఉంటుంది. ఇటు దాబాకొట్ల సెంటర్ నుంచి ఇటు పైపుల రోడ్డు వచ్చేటటువంటి క్రమం ఏదైతే ఉంటుందో ఈ క్రమంలోనే రాళ్ల దాడి జరిగినట్టుగా గుర్తించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎడమ కంటికి కనుబొమ్మ వైపు కూడా ప్రస్తుతం గాయమైంది. ప్రాథమిక చికిత్స అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రస్తుతం అక్కడి నుంచి సకాలంలో ఆయన్ని వెంటనే బస్సు కిందకి దించారు. వెంటనే ప్రాథమిక చికిత్స చేసి వెను వెంటనే ఆయన్ని ప్రస్తుతం కండ్రిక వైపు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అటు కంటికి గాయమైందని గుర్తించినటువంటి పోలీసులు, సెక్యూరిటీ సకాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇటు బస్సు యాత్ర నిలిపివేయాలని సూచించారు. ఆ తర్వాత కూడా అంటే దాదాపుగా ఈ ప్రాంతాలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పట్టున్నటువంటి ప్రాంతాలు, ఈ ప్రాంతం గుండానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాదాపుగా బస్సు యాత్ర కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో ఇటు తెలుగుదేశం పార్టీకి పట్టున్నటువంటి ప్రాంతం మీదుగా వెళ్తున్నటువంటి క్రమంలోని దాడి జరిగిందని కాంగ్రెస్ ఇటు వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం దాడి జరిగినటువంటి ప్రాంతంలో పోలీసులు విచారణ కూడా చేస్తున్నారు. ఎవరు దాడికి పాల్పడ్డారు, ఎవరి ప్రమేయం ఉంది, ఇటు ఆక్తాయిలు ఎవరు రాళ్ళు విసిరారు అనేది గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అనంతపురం వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కదిరి వేదికగా తన బస్సు యాత్ర చేస్తున్నటువంటి క్రమంలో కూడా చెప్పులు బస్సు పైకి విసిరారు. అయితే ఇటు కొంతమంది ఆకతాయిలు చేస్తున్నటువంటి పనిగా గుర్తించినటువంటి వైసీపీ నేతలు కూడా ఇటు సెక్యూరిటీ కూడా చూసి చూడనట్టు అంటే చూసి అంటే ఈ ఘటన విషయంలో కొంత సెక్యూరిటీ అలర్ట్గా కూడా ఉంది. అయితే పూలు, అలాగే కొంతమంది ఎయిర్ ఫ్లోకి సంబంధించినటువంటి ఈ బెలూన్స్, అలాగే పేపర్స్ కూడా మిషన్స్ ద్వారా పైకి వేస్తూ ఉన్నారు. అయితే అనూహ్యంగా రాళ్ళు విసిరేటటువంటి ప్రయత్నం చేసింది. కొంతమంది ఆకతాయిలే అనేది ఈ పార్టీ నేతలు చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది సానుభూతి పరులు ఈ దాడి చేశారని కూడా ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రాథమిక చికిత్స సీఎంఓకి సంబంధించినటువంటి హరికృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి చూస్తూ ఉన్నారు. ఆయన ప్రాథమిక చికిత్స చేసిన అనంతరం ప్రస్తుతం ఆయన బస్సు యాత్రను అయితే కొనసాగిస్తూ ఉన్నారు.
వెల్లంపల్లి పరిస్థితి ఏ విధంగా ఉంది వసంత్?
ప్రస్తుతం వెల్లంపల్లికి కూడా కొంత గాయాలయ్యాయి. ప్రస్తుతం గాయాలు అవడంతో ఆయన్ను ఆయన కూడా ప్రాథమిక చికిత్స అనంతరమే ప్రస్తుతం ఆయన యాత్రను కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే వెల్లంపల్లికి కూడా బలమైన గాయాలైనట్టుగా మనకి సమాచారం అయితే అందుతోంది. సీఎం జగన్మోహన్ రెడ్డికి కూడా కుడి ఎడమ కంటికి పైన కనుబొమ్మ పైన గాయం అవడంతో రక్తస్రావం అయింది. హరికృష్ణ వెంటనే ఇటు ప్రాథమిక చికిత్స చేశారు. ఫస్ట్ ఎయిడ్ చేసిన అనంతరం అయితే బస్సు యాత్రని నిలిపివేయాలి, ఇక్కడి నుంచి కొంత సెక్యూరిటీ జోన్కి సంబంధించి ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశం ఉందని కూడా సెక్యూరిటీ సూచించినట్టు సూచించినట్టుగా మనకి తెలుస్తుంది. అయితే ప్రస్తుతం బస్సు యాత్రతో వెళ్తూ ఉన్నటువంటి ఈ క్రమంలో రాళ్ల దాడి జరిగింది కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం తన బస్సు యాత్రను యథావిధిగా కొనసాగిస్తూనే వెళ్ళారు. ఇటు కండ్రిక వరకు కూడా అలాగే వచ్చారు. ఆయన ఫస్ట్ ఎయిడ్ చేసిన అనంతరం నేరుగా ఇక్కడి నుంచి ఇటు రామవరప్పాడు రింగ్ వైపు వెళ్ళే ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కూడా కొనసాగుతాం. ఇటు వెల్లంపల్లికి కూడా కొంత గాయాలయ్యాయి. ప్రస్తుతం వెల్లంపల్లికి సంబంధించి కూడా ఆ పార్టీ శ్రేణులు కూడా ప్రస్తుతం ఆయన్ని ప్రాథమిక చికిత్స అనంతరం నేరుగా పార్టీ కార్యాలయానికి తీసుకెళ్ళినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
వసంత్, ప్రస్తుతం బస్సు యాత్ర కొనసాగుతూనే ఉందా? ఇంకా ఎంతసేపట్లో కేసరపల్లికి బస్ చేరుకుంటుంది?
ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి బస్సు యాత్ర ప్రారంభమైంది. ఆయన రాళ్లదాడి జరిగిన తర్వాత అంటే ఆయన కుడికంటికి గాయమైంది. గంగానమ్మ గుడికి సమీపంలో అంటే టువార్డ్స్ మనకి విజయవాడ సింగనగర్ ఫ్లైఓవర్కి సంబంధించి దిగిన తర్వాత దాబాకుట్ల సెంటర్ నుంచి పైపుల రోడ్డుకి వెళ్ళేటటువంటి క్రమంలోనే ఈ రాళ్ళు కొంతమంది ఆకుతాయిలు విసిరారు. అక్కడి నుంచి ప్రాథమిక చికిత్స చేసిన అనంతరం ఆయన కండ్రిక వైపు చేరుకున్నారు. కండ్రిక వైపు చేరుకొని అక్కడ ప్రజలకు అభివాదం, రోడ్ షోలో పాల్గొన్న అనంతరం నేరుగా ఆయన రామవరప్పాడు రింగ్ వైపు వచ్చారు. రామవరప్పాడు రింగ్ నుంచి నేరుగా ఆయనకు సంబంధించినటువంటి రోడ్ షో కొనసాగుతుంది. ఇప్పటికే ఆయన బస్సు యాత్ర ప్రారంభమైంది. ఆయన బస్సు యాత్రను నిలిపివేయకుండానే ఆపకుండానే నేరుగా ప్రజలకు అభివాదం చేస్తూనే ఇటు గన్నవరం కేసరపల్లి వైపు బయలుదేరి వెళ్ళారు. ప్రసాదంపాడులో ఆయన రోడ్ షో ఉంటుంది. అనంతరం అక్కడి నుంచి గూడవల్లి ఉంటుంది. ఆ తర్వాత కేసరపల్లి వైపు ఆయన రోడ్ షో అయితే కొనసాగబోతోంది.
రైట్.